జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం పదమూడవ ప్రక్షిప్త సర్గలో ఉన్నాం. యాభై తొమ్మిది సర్గ తర్వాత మళ్ళీ తిరిగి మూడు సర్గలు వస్తాయి. ఇది పదమూడవ ప్రక్షిప్త సర్గ, ఇదే ఆఖరి ప్రక్షిప్త సర్గ కూడా. ఇందులో గద్ద గుడ్లగూబల వివాదాన్ని శ్రీరామచంద్రమూర్తి ఎలా పరిష్కరించాడు అనేది మనకి కనిపిస్తుంది. వృక్షాలతో ప్రకాశిస్తున్న నది చేత వ్యాప్తమైన ఒక అరణ్యం ఉంది. అంది అనేకమైన కోకిలల చేత ధ్వనింప చేయబడిన సింహాలతోనూ పెద్ద పులులతోనూ వ్యాప్తమైన అనేక విధాలైన పక్షుల గుంపులతో నిండిన పర్వత శ్రేష్టం మీద ఒక గద్ద నివసిస్తోంది. అనేక సంవత్సరాల నుంచి ఆ గద్ద అక్కడ దగ్గర ఓ గుడ్లగూబ, ఇవి రెండు కూడా నివసిస్తున్నాయి. పాప బుద్ధి కల గద్ద ఏం చేసిందంటే ఈ గుడ్లగూబ ఒక ఇంటిని కట్టుకుని దాంట్లో ఉంటుంది. ఆ గుడ్లగూబ ఇంటిని ఇది నాది అని పోట్లాడడం మొదలుపెట్టింది. పద్మనేత్రుడైన శ్రీరాముడు సమస్త లోకానికి రాజు, ఈ ఇల్లు ఎవరితో తేల్చుకోవడానికి ఆ శ్రీరాముడి వద్దకు వెళ్దాము అని గుడ్లగూబంది. ఒక గద్దకి, ఒక అరణ్యంలో పర్వతం మీద ఉన్న గద్దకి గుడ్లగూబకి మధ్యలో ఒక ఇల్లు విషయంలో పోట్లాట వచ్చింది. ఇది నాదంటే నాదని కోట్టుకుంటున్నారు. ఆ కోపంతో కోపంతో ఉన్న ఆ గద్ద గుడ్లగూబ, ఉలూకం అంటారు, ఇవి రెండు కూడా చాలా అమర్షంతో ఈర్ష్యతో నిశ్చయించుకొని నిర్ణయం కోసం శ్రీరాముడి దగ్గరకు వచ్చాయి. అంటే శ్రీరామచంద్రమూర్తి మానవులకే కాదు జంతువులకి పక్షులకి కూడా ఆయన రాజుగా పాలించేవాడు. దాంతో కలహంతో ఈ రెండు కూడా గద్ద గుడ్లగూబ కూడా పరస్పర ద్వేషంతో శీఘ్రంగా శ్రీరాముడి దగ్గరకు వచ్చాయి. వచ్చి రాగానే శ్రీరాముని పాదాలను స్పృశించి నమస్కరించి, నమస్కరించాక ఆ గద్ద ఏమందంటే ఆ రాజును చూసి, ఓ శ్రీరామచంద్రమూర్తి, నువ్వు సురాసురుల్లో ప్రధానుడివి అని నాకు నమ్మకం. నువ్వు బృహస్పతి కంటే శుక్రాచార్యుడి కంటే కూడా గొప్పవాడివి, ప్రాణులలో తారతమ్యం తెలిసిన వాడివి, కాంతి చేత మరొక చంద్రుని లాంటి వాడివి, సూర్యుడిలాగా నువ్వు చూడ శక్యం కాని వాడివి, గౌరవంలో హిమవంతుడివి, గాంభీర్యంలో సముద్రుడివి, లోకపాలకుడైన యముడివి. శ్రీరామ, నువ్వు ఓర్పుతో భూమితో సమానుడువు, శీఘ్రత్వంలో వాయువుతో సమానుడు, చాలా తొందరగా ఏ పనైనా చేస్తావు, చాలా పూజ్యుడువు, అన్ని సంపదలు ఉన్నవాడివి, కీర్తి గలవాడివి, పట్టుదల గలవాడివి, జయింప శక్యం కానివాడవు, అందరినీ జయించేవాడివి, సకల అస్త్రములు తెలిసిన వాటిని ప్రయోగించడం తెలిసిన వాడివి, ఓ నరశ్రేష్ఠుడైన శ్రీరామ, నాకు ఒక విజ్ఞాపన ఉంది, నేను విజ్ఞాపన చేస్తున్నాను విను. మహారాజా, ఓ రామ, నేను పూర్వం ఒక గృహాన్ని నిర్మించుకున్నాను. కానీ ఈ గుడ్లగూబ, ఈ ఉలూకం బాహుబలంతో ఆ గృహాన్ని అపహరించింది. ఈ విషయంలో నువ్వు నన్ను రక్షించాలి అని గద్ద పలికింది. గద్దని గృధ్ర అంటారు సంస్కృతంలో. గద్ద ఇలా చెప్పేసరికి ఆ ఉలూకం అంటే ఆ గుడ్లగూబ కూడా చెప్పడం మొదలెట్టింది. శ్రీరామ, రాజు చంద్ర ఇంద్ర సూర్య కుబేర యములలాగా పుడతాడు. అంటే నా విష్ణు పృథ్వీపతి అంటారు. అంటే విష్ణుమూర్తి అంశ అయితే కానీ రాజు కాలేరు అని. మనుష్యాంశ చాలా కొంచెం మాత్రమే ఉంటుంది. నువ్వు రెండో నారాయణుడిలాగా సకల దేవతా స్వరూపుడివి శ్రీరామ. నువ్వు నీ సౌమ్యత్వాన్ని బాగా పరిశీలించి సమంగా ప్రవర్తింప చేస్తావు. అందుకని నీలో సోమ అంశం ఉంది, చంద్ర అంశం ఉంది. చంద్రుడు సౌమ్యుడు, అందుకని శ్రీరామచంద్రమూర్తి కూడా సౌమ్యుడు కాబట్టి శ్రీరామచంద్రమూర్తి అంటాం మనం. ప్రజల నాథుడువైన ఓ శ్రీరామ, నువ్వు క్రోధమునందు దండమునందు దానమునందు పాపభయాన్ని పోగొట్టి ఇంద్రుడిలాగా దాతవు, హర్తవు, రక్షకుడు అయి ఉన్నావు. సకల భూతాల చేత ఎదిరింప శక్యం కాని అగ్నితో సమానమైన తేజస్సుతో ఉన్నావు. లోకాలన్నింటినీ మిక్కిలి తప్పింప చేస్తున్నావు. అందుకని సూర్యుడితో సమానుడు అని ఆ ఉలూకం ఆ గుడ్లగూబ అంటుంది. రాజశ్రేష్ఠ, నువ్వు సాక్షాత్తు కుబేరుడితో సమానుడివి. కుబేరుడి కంటే కూడా అధికుడవు. కుబేరుని దగ్గర పద్మం ఉన్నట్టు లక్ష్మి నీ దగ్గర నిత్యం ఉంటుంది. కుబేరుడు చేయి పని నువ్వు చేయడం వల్ల మాకు నువ్వే కుబేరుడివి. నువ్వు స్థావరాలు జంగమాలు, కదిలేవి కదలనివి అన్ని ప్రాణులకి సమానంగా పరిపాలిస్తున్నావు. శ్రీరామ, నీ దృష్టిలో శత్రువు ఎందు మిత్రుని ఎందు కూడా సమదృష్టిని నువ్వు కలిగి ఉంటావు. అందరూ సమానమే నీకు. వ్యవహారాలందు విద్యానుసారంగా నిత్యము ధర్మాన్ని బట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి శాసనాలు చేస్తుంటావు. శ్రీరామ, నువ్వు ఎవడి మీద కోపిస్తావో వాడి దగ్గరకు మృత్యువు పరిగెత్తి వెళ్ళిపోతుంది. అందుచేత మహాపరాక్రమవంతుడైన నిన్ను యమధర్మరాజులాగా పోలుస్తాము. రాజులలో శ్రేష్ఠుడైన ఓ రాజా, నీ మానవత్వం క్రౌర్యం లేక సకల ప్రాణుల యందు ఓర్పుతో కూడి ఉంది. నాథుడు లేని దుర్బలుడికి రాజే బలము. ఎవరైనా సరే బలహీనుడైతే రాజు దగ్గరికి వెళ్తే రాజు సహాయం చేస్తారు. అలాంటి నీవు కళ్ళు లేని వాడు కళ్ళు, గతి లేని వానికి గతి. నువ్వు మాకు కూడా రక్షకుడువు. ఎప్పుడు కూడా పరిపాలనలో ఉన్నవాళ్ళు ఇలా ఉండాలి. ఓ ధార్మికుడా, నా మాట విను. రాజా, ఈ గద్ద నా ఇంట్లో ప్రవేశిస్తోంది, నన్ను బాధిస్తోంది. నరశ్రేష్ఠుడైన దేవ, నువ్వే మానవుల్లో శిక్షకుడివి కదా.
నువ్వు న్యాయం చెప్పు, ఇది నా ఇల్లు, నా ఇంట్లో ఆ గద్ద వచ్చి చేరి నన్ను హింసించి బయటికి తోలేస్తోంది అని చెప్పింది. అంటే ఆ రెండు కూడా ఒకవైపు గద్ద, మరొకవైపు గుడ్లగూబ, రెండు రాముడి గురించి గొప్ప చెప్పి రామ నువ్వు న్యాయం చెయ్యి అని ఇద్దరు కూడా సరిగ్గా మొత్తం ఈ ఇల్లు నాదంటే నాదని పోట్లాడుకుంటున్నారు. శ్రీరాముడు ఇది విని మంత్రులందరినీ పిలిచారు. స్వయంగా పిలిచి దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, రాష్ట్రవర్ధనుడు, అశోకుడు, ధర్మపాలుడు, గొప్ప బులంగ బుద్ధి బలం గల సుమంతుడు, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళు దశరథుడికి, రాముడికే కాకుండా దశరథుడికి కూడా మంత్రులే. ఈ మహాత్ములందరూ నీతిమంతులు, సకల శాస్త్ర విశారదులు, అలాగే సత్కులం నందు పుట్టిన వాళ్ళు, తప్పు పని చేయడంలో సిగ్గుపడేవాళ్ళు, నీతి యందు ఆలోచనల యందు పండితులు. ధర్మాత్ముడైన శ్రీరాముడు వాళ్ళని పిలిచి పిలిచి ఇదిగో పుష్పకం నుండి పుష్పకంలో వెళ్ళారు. మొత్తం అందరూ వెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఆ గద్ద ఉలూకాల తగవు గురించి మళ్ళా వాళ్ళని ప్రశ్నించాడు. ఇది ఆ గృహాన్ని చూశాడు. చూసి గద్దతో ఇలా అన్నాడు, గృధ్రమా, నువ్వు ఈ గృహాన్ని నిర్మించుకుని ఎన్నాళ్ళయింది, తెలిసినట్లయితే యథార్థంగా నాకు చెప్పు అన్నాడు. అనేసరికి అంటే పుష్పకవిమానంలో వీళ్ళందరూ కూడా ఆ ఇల్లు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆ ఇంటిని చూశారు. చూసి ఆ మాటలు విని ఆ గద్ద అంది రాముడితో, శ్రీరామ, ఈ భూమి అంతా ఉద్భవించిన మానవుల చేత ఏనాడు కప్పబడిందో, భూమి ఉద్భవించాక మనుషులు భూమిలో ఉండడం మొదలు పెట్టాక అప్పటి నుంచి ఇది నా గృహంగా ఉంది, అంటే మానవులు పుట్టినప్పటి నుంచి ఇది నా గృహము అని అంది. అప్పుడు గుడ్లగూప శ్రీరాముడితో అంది, రాజా, ఈ భూమి వృక్షాలతో ఎప్పటి నుంచి ప్రకాశిస్తోందో, అంటే మానవుల కంటే ముందర వృక్షాలు వచ్చాయి, వృక్షాలతో ఎప్పటి నుంచి ప్రకాశిస్తోందో అప్పటి నుంచి ఇది నా గృహం అని చెప్పింది. వృద్ధులు రామ సభను చూస్తే వృద్ధులు లేనిది అసలు సభే కాదు. ధర్మాన్ని చెప్పని వాళ్ళు వృద్ధులే కాదు. సత్యం లేనిది ధర్మం కాదు, కపటంతో కూడింది సత్యం కాదు. అందుకని సత్యం ఉన్నదే ధర్మం. ఇప్పుడు సత్యం ఏంటి తెలియాలి. ఈ ఇల్లు అటు గద్దదా లేకపోతే గొడ్ల గోబదా, సత్యాన్ని తెలుసుకోవాలి. గద్ద అంటోంది మానవులు ఎప్పటి నుంచి ఉన్నారో అప్పటి నుంచి అది నా ఇల్లు అంటుంది. గుడ్ల గోబ అంటోంది వృక్షాలు ఎప్పటి నుంచి ఉన్నాయో అప్పటి నుంచి నా ఇల్లు అంటుంది. శ్రీరామచంద్రమూర్తి తన సభలో ఉన్న ధర్మవేత్తలు అందరితో కలిసి వచ్చారు పుష్పక విమానంలో. ఆయన ఆ ధర్మవేత్తల వైపు తిరిగారు. తిరిగి ఏ సభ్యులు మీరు నిజం చెప్పండి, ఏది సత్యం అని మీరు అనుకుంటున్నారు, వీళ్ళిద్దరిలో ఎవరు సత్యం చెప్తున్నారో చెప్పండి. ఇవి ఏ సభ్యులైతే సత్యం తెలిసి ఉండి కూడా మాట్లాడకుండా కూర్చున్నారో, ఇప్పుడు యాక్చువల్ గా సమాజంలో విఘ్నులు ఉంటారు, గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు, వాళ్ళు చాలా అధర్మం జరుగుతున్నా మాట్లాడకుండా ఊరుకుంటారు. ఊరుకుంటే చాలా పాపాన్ని మూటగట్టుకుంటారు. అది శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నాడు. ఏ సభ్యులు తెలిసి కూడా మాట్లాడకుండా చూస్తూ ఊరుకు కూర్చుంటారో, చెప్పవలసిన మాట చెప్పరో, వాళ్ళందరూ అసత్యం పలికినట్లే లెక్క అవుతుంది.
కామం వల్ల కానీ, క్రోధం వల్ల కానీ, భయం వల్ల కానీ ఎవరు తెలిసి ఉండి కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పడో వాడు వెయ్యి వరుణ పాశాలను తనకు తగులుచుకున్నట్టు అవుతుంది. వాళ్ళకి సమాధానం తెలిసి కూడా ఆ రాజుగారు ఏమనుకుంటారు అని చెప్పకపోతే వెయ్యి వెయ్యి వరుణ పాశాలు తగులుచుకున్నట్టు. ఆ పాశాల్లో ఒక్కొక్క పాశం వీళ్ళు చేసే పుణ్యం వల్ల ఒక సంవత్సరం తర్వాత వదులుతుంది. అంటే వెయ్యి పాశాలు వదలాలంటే వీళ్ళు వెయ్యి సంవత్సరాలు బతకాలి, లేదంటే జన్మ జన్మలకి ఆ తప్పుకి అధర్మానికి పుణ్య ఆ పాపాన్ని అనుభవించాలి అని. అందుకని సత్యం తెలిసిన వాడు చక్కగా సత్యం చెప్పండి అని అన్నారు. అంటే ఈ మంత్రులు అన్నారు రాముడితో, శ్రీరామ, ఈ ఉలూకం మంచిదిలాగా కనబడుతోంది, గుడ్లగూబ మంచిదిలాగా కనబడుతోంది, గద్ద మంచిదానిలాగా అనిపించడం లేదు, కానీ మాకు సరిగ్గా ఎవరు సత్యం చెప్తున్నారన్న తెలియట్లేదు, మహారాజా నువ్వే నిర్ణయం చెయ్యి, రాజే పరమగతి కదా, రాజు ఏ మాట మాట్లాడినా అదే శాసనం కదా, ప్రజలందరికీ రాజే మూలము, రాజధర్మం చాలా ప్రాచీనమైంది, ఈ మానవులకు రాజు శిక్షకుడుగా ఉంటే వాళ్ళు దుర్గతిని పొందరు, మంచి పరిపాలకుడు ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా సద్గతినే పొందుతారు, వాళ్ళు యముని చేత విడవబడి ఉంటారు, ఎందుకంటే పాపం చేయాలంటే భయపడతారు కాబట్టి పురుషోత్తములు అవుతారు ప్రజలందరూ కూడా అని ఆ ధర్మవేత్తలు ఎటూ చెప్పలేక ఊరికే ఒక సలహా ఇచ్చారు. ఏంటంటే గద్ద గొడ్లగూబలో ఈ ఉలూకమే అంటే గొడ్లగూబ చెప్తున్నదే సరైనది అనిపిస్తోంది, మానవులు ఉన్నప్పటి నుంచి ఈ ఇల్లు నాది అని గద్ద చెప్తే వృక్షాలు ఉన్నప్పటి నుంచి నాది అని చెప్పింది, వృక్షాలు మానవుల కంటే ముందరొచ్చాయి. అంటే అప్పుడు మంత్రుల మాట విని శ్రీరామచంద్రమూర్తి ఇలా పలికారు, పురాణాల్లో చెప్పిన విషయాన్ని నేను చెప్తాను వినండి. చంద్ర సూర్య నక్షత్ర పర్వత మహారణ్యాలతో కూడిన ఆకాశము, స్థావర జంగమాలతో కూడిన మూడు లోకాలు కూడా సముద్రం ఉదకంతో నిండిపోయాయి. అంటే కల్పాంతం అయిపోయినప్పుడు మొత్తం అంతా నీళ్లు అయిపోతుంది. అప్పుడు ప్రపంచం అంతా ఒక్కటైపోతుంది. అది రెండో మేరు పర్వతం లాగా నిద్రపోతుంది. ప్రపంచం అంతా కూడా ఒక నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోతుంది, నిశ్చలం అయిపోతుంది. అప్పుడు ప్రాణులు ఎవరు ఉండరు. అప్పుడు అలా నిద్రపోతున్న ఆ భూమి అంతా కూడా లక్ష్మితో కలిసి, లక్ష్మితో అంటే ఐశ్వర్యంతో మిగిలిన అన్నిటితో కలిసి మహావిష్ణువు జఠరంలో ప్రవేశిస్తుంది. గొప్ప తేజస్సు గల సకల భూత స్వరూపుడైన ఆ మహావిష్ణువు మొత్తం సృష్టిని మొత్తాన్ని తను గ్రహించి తన ఉద తన ఉదరంలో తన కడుపులో ఉంచుకుంటాడు. సముద్ర మహావిష్ణువు కూడా ఆయన సముద్ర ఉదకంలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి అనేక సంవత్సరాల పాటు ఆ నిద్రావస్థలో ఉంటారు మహావిష్ణువు. అలా మహావిష్ణువు నిద్రించి ఉండేసరికి ఉండే ఉన్నాక బ్రహ్మదేవుడు నెమ్మదిగా అతని జఠరంలో ప్రవేశిస్తాడు. ప్రవేశ ఉదరంలో ప్రవేశించి ఆ విష్ణువు జల ప్రవాహాన్ని నిరోధిస్తున్నట్లు చూస్తారు. చూసి మహాయోగి అయిన బ్రహ్మదేవుడు మహావిష్ణువు జఠరంలో ప్రవేశిస్తారు. కొన్ని వేల సంవత్సరాలు గడిచాక ఆ మహావిష్ణువు నాభి నుంచి బంగారు పద్మం పుడుతుంది. దానిలోంచి మహాప్రభు అయిన బ్రహ్మదేవుడు బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆయన యోగిగా యోగ యోగ స్థితిలో ఉండి ఆలోచన మొదలెడతారు, మళ్ళీ సృష్టి ఎలా చేయాలా అని. గొప్ప తపస్సు చేసిన బ్రహ్మదేవుడు మళ్ళా తిరిగి భూమిని, వాయువును, పర్వతాలను, వృక్షాలను సృష్టించడం కోసం అందరి ప్రజలను, మనుషులను, సర్పాలను, జరాయుజలను, అండజాలను సృష్టిస్తారు. అక్కడ ఇలా బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నప్పుడు చెవి గులిమి నుంచి మధువు, కైటభుడు అనే రాక్షసులు పుట్టారు. శ్రీ మహావిష్ణువు చెవిలోంచి పుట్టి మహావీర్యవంతులు, ఘోరమైన రూపం గలవాళ్ళు, ఎదిరింక ఎదిరింప శక్యం కాని వాళ్ళు ఆయన దానవులు అక్కడ బ్రహ్మదేవుని చూసి కోపావేశాన్ని పొందారు. నేను నీతో యుద్ధం చేస్తామన్నారు. వాళ్ళిద్దరు గొప్ప వేగంతో బ్రహ్మదేవుడి మీదకి వచ్చారు. వచ్చేసరికి బ్రహ్మదేవుడు గట్టిగా అరిచాడు. ఆ శబ్దం వినగానే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరు అక్కడ ప్రత్యక్షం అయ్యారు. చక్రంతో మధుకైటభాలను చంపేశారు విష్ణుమూర్తి. వాళ్ళ కొవ్వుతో ఎప్పుడైతే చక్రంతో చంపారో వాళ్ళ శరీరం నుంచి కారిన కొవ్వు భూమి అంతా అన్ని వైపులా నిండిపోయింది. అంటే ఒక పొరలాగా ఏర్పడింది. అప్పుడు లోకాలను పోషించే విష్ణుమూర్తి మళ్ళా ఆ భూమిని పరిశోధించారు. పరిశుద్ధమైన భూమిని అన్ని వృక్షాలతో నింపారు పరమాత్మ. నింపి అనేక విధాలైన ఓషధులు, సమస్త సన్యా స్తన్యాలు, సమస్త సస్యాలు కూడా మొలిచాయి. ఇక్కడ మొత్తం అన్ని చెట్లతో నిండిపోయింది. కొవ్వు వాసన ఉంది కాబట్టి, అంటే ఆ రాక్షసుల కొవ్వు కారడం వల్ల భూమి ఏర్పడింది కాబట్టి, మేధస్సు వాసనతో ఉంది కాబట్టి భూమికి మేదిని అనే పేరు వచ్చింది. అందుకని మనం నిజంగా చూడాలంటే ముందర సస్యాలు వచ్చాయి, తర్వాత మనుషులు వచ్చాయి. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఇల్లు గద్దది కాదు, గొడ్ల గూబదే అని నా అభిప్రాయం. అందుచేత పరగృహాన్ని అపహరించిన పాపం కా చేత ఈ గద్ద దండించబడింది. చాలా దుష్టబుద్ధి గల పాపాన్ని ఆచరిస్తున్న ఇది ఉలూకాన్ని పీడిస్తోంది అని పరమాత్మ చెప్పారు. గుడ్లగూబ చిన్నది, గద్ద చాలా పెద్దది. అంత పెద్దదైన గద్ద ఆ గుడ్లగూబని దాని బలహీనతని ఆసరాగా తీసుకొని దాన్ని పీడించడం మొదలెడుతోంది అని. ఎప్పుడైతే గద్దని శిక్షించాలి అని శ్రీరామచంద్రమూర్తి చెప్పారో వెంటనే అశరీరవాణి వినిపించింది. ఆకాశంలోండి అశరీరవాణి వాక్కు వెలువడింది. ఆ అశరీర వాక్కు ఏం చెప్పిందంటే, శ్రీరామ, ఈ గద్దను చంపవద్దు, ఇది తపోబలం చేత పూర్వమే ఇది పీడింపబడి ఉన్నది, ఇది శాపగ్రస్తురాలు, ఈ రాజా, ఇతడు ఈ గద్ద కాలగౌతముని చేత పీడించబడిన రాజు. ఇతని పేరు బ్రహ్మదత్తుడు. ఈ బ్రహ్మదత్తుడు అనే రాజు చాలా శూరుడు, సత్యవ్రతుడు, చాలా పరిశుద్ధుడు. ఒక బ్రాహ్మణుడు ఇతని గృహానికి వచ్చి, రాజా నాకు ఒక్క సంవత్సరం పాటు మీరు భోజనాన్ని ఇవ్వవలసింది అని పలికాడు. పలికితే దానికి బ్రహ్మదత్త మహారాజు సరే అన్నాడు. సరే అని రోజు ఆ బ్రాహ్మడికి భోజనం పెడుతున్నారు. కానీ సాధారణంగా బ్రాహ్మణులు తినే భోజనం వేరుగా ఉంటుంది, రాజులు తినే భోజనం వేరుగా ఉంటుంది. బ్రహ్మదత్త మహారాజు గొప్ప కాంతి గల ఈ బ్రాహ్మడికి స్వయంగా పాద్యాన్ని, అర్ఘ్యాన్ని, భోజనం కోసం ఏర్పాట్లను స్నేహపూర్వకంగా చేశాడు. అయితే ఒకరోజు ఏమైందంటే పొరపాటున ఆ బ్రాహ్మడికి ఇచ్చిన ఆహారంలో రాజుల ఆహారం కలిసింది. దాంతో ఏంటంటే ఆ మహాత్ముడికి ఇచ్చిన ఆహారంలో మాంసము, అలాగే మత్స్యాలు, చేపలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఇలాంటి ఆహారాన్ని ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడో, బ్రాహ్మణుడికి ఏడాది పాటు బ్రాహ్మణ భోజనం ఏర్పాటు చేస్తా అన్నారు కదా, ఎప్పుడైతే అలా జరిగిందో వెంటనే ఆ ముని కోపించి శపించాడు రాజుని. రాజా, నువ్వు నాకు మత్స్యము మత్స్యములను మత్స్యములను అంటే చేపలని, ఈ మాంసాన్ని నువ్వు నాకు పెట్టావు కాబట్టి నువ్వు గద్దవైపోగాక అని శపించాడు. దారుణమైన శాపం అది. ఆ రాజు మునితో క్షమాపణ వేడుకున్నాడు. తెలియక జరిగింది పొరపాటు, భోజనం పొరపాటున రాజుల భోజనం బ్రాహ్మణులకు వచ్చింది అని ఇలా అనద్దు, ధర్మాలు తెలిసినవాడా, నియమాలు కలిగిన వాడా, నా అజ్ఞానం ఇది, నా అజ్ఞానం వల్ల కలిగిన అపరాధాన్ని క్షమించు, క్షమించి అనుగ్రహించు. మనం కూడా గుర్తుంచుకోవాలి, శాకాహారం తినే వాళ్ళకి మాంసాహారం పెట్టడానికి ప్రయత్నం చేస్తే గద్దలు అయిపోతారు అని నా అజ్ఞానం వల్ల కలిగిన అపరాధాన్ని క్షమించి అనుగ్రహించు, శాపాన్ని నీకు అంతం ఏంటో చెప్పు అని పలికాడు. అప్పుడు అది అజ్ఞానంతో చేసింది, తెలియక చేసింది అని తెలిసి కొని ఆ బ్రాహ్మడు చాలా నొచ్చుకున్నాడు. నొచ్చుకుని ఆ ముని రాజుతో ఏమన్నా అంటే, ఇక్ష్వాకు వంశీయులైన రాజుల కులంలో శ్రీరాముడు అనే రాజు పుడతాడు, ఓ నరశ్రేష్ఠుడా, అతడు నిన్ను స్పృశించగానే నీ పాపాలన్నీ తొలగిపోతాయి అని శాపం వచ్చింది ఇతనికి అని శ్రీరామ ఈ గద్దను రక్షించు అని అశరీరవాణి పలికింది. శ్రీరాముడు ఆ మాటలు విని ఆ గద్దని చేతులతో స్పృశించాడు. ఎప్పుడైతే చేతులతో స్పృశించాడో నరుల ప్రభువు భూమికి అధిపతి అయిన ఆ శ్రీరాముడు చేతులతో స్పృశించేసరికి గద్ద రూపాన్ని వదిలేసి బ్రహ్మదత్తుడు దివ్య గంధాలను పోసుకున్న దివ్య రూపం గల పురుషుడుగా మారిపోయాడు. శ్రీరామంతో నమస్కారం చేసి, ధర్మాలు తెలిసిన ఓ రామ, బాగుబాగు ప్రభు, నీ అనుగ్రహం వల్ల నేను ఘోరమైన నరకం నుండి విముక్తుడిని అయ్యాను, నువ్వు నా శాపానికి అంతం చేశావు అని పలికి నమస్కరించి దివ్యలోకాలకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణమందలి ఉత్తరకాండలోని పదమూడవ ప్రక్షిప్త సర్గ సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.